బతుకమ్మ దసరా కానుకగా మహిళలకు ఇందిరమ్మ చీరలు ఇవ్వనుంది రాష్ట్ర సర్కార్.
అవునే లత, మహిళా సంఘంలో ఉన్నావా నువ్వు?
ఉన్నా అక్క, ఎందుకు?
ఎందుకంటే ఏమి నీకు తెలియదు ఏంది? మహిళా సంఘంలో ఉన్నోళ్ళకి అందరికి రేవంత్ అన్న మనిషికి రెండు చీరలట, మనిషికి 1000 రూపాయలట.
అవునే రాదా, రేవంత్ అన్న నిజంగా రెండు చీరలు ఇస్తున్నాడా?
నువ్వు పోయినాక అడుగు.
ఇక గుడాల ఆశమ్మను పిలిచినావా? ఇక నీ పొలం కలిసినట్టే.
నమ్మి నాన పోతే పుచ్చి బుర్రలైనాయట, నమ్మి నాన పోతే పుచ్చి బుర్రలైనాయట.
ఏ పోరగాళ్ళు దవ దవ రార్రి రా, పొద్దుపోయింది ఇది వరకే. ఆ రాజుగాడు చూస్తే లొల్లే పెడతాడు, దవ దవ రాండ్రి.
నడు, నడు, నువ్వైతే ముందట నడు.
దవ దవ రాండ్రి. ఈ రాజుగాని పొలం ఏడుందో తిరిగి తిరిగి సావడుతుంది ఎండలా. ఓ రాజుగా, ఏడున్నావురా? నీ పొలం ఏడుందో ఏమో తిరిగి సావడుతుంది ఏంద్రా మేము? ఆ? కనబడవేంద్రా, ఎక్కడున్నావా?
ఓ అదిలే, గిటు, గిటు. మన పొలం గిటున్నదిగో. గడ తిరుగుతురు గట గట. గిట్లా రే. అరే, గిటు, గిటు, గిటు రే.
రాజుగాడు గిన్నే ఉన్నాడు, రాండ్రే. మళ్ళాడు లేట్ అయితే లొల్లి పెడతాడు, రి నడు, చెప్ప చెప్ప. ఆ, చెప్ప చెప్ప కావాలి.
ఓ అదిలే, పొద్దుకి వచ్చింది, ఎంత అవుతుంది టైము? 11 అవుతుంది. ఇప్పుడు అవి చూడు, ఇదేనా? ఇంకా అటు ఇటు అని వాళ్ళు అటు ఇటు చేసి కానీ ఆకలి అవుతుంది అంటారు.
ఓ రాజుగా, గిన్నే నార మీ పొలము. నాకేం గుర్తురా, అక్కడిక్కడ తిరుక్కుంటా వచ్చే వరకల్లా లేట్ ఆయే. ఇక ఏం చేసుడు, వస్తున్నాం, వస్తున్నాం, దవ దవ చేస్తాం తీయు.
మీ అచ్చుట్ల మనోయ్య, రాండి, రాండి, గిదే పొలం మన, దారి, దారి. అంగురు, అంగురు, జల్ది కానీ, పని కానీ.
అవునే రాదా, ఆ రాజుగాడు మానం తీసేటట్టున్నాడు. మీరు కూడా అట్లనే ఉన్నారు, దవ దవ రారే, దిగుర్రి, చెప్ప చెప్ప తిన్నారు మీరు.
ఈ గడ్డను పీకింది ఏడేసుడే?
ఏ పీక్కుంటా, కాళ్ళ కింద వేసి తొక్కాలని, అందులోనే పొలంలోనే తొక్కాలి. బయటకెందుకే తీసుడు?
ఈ పొలంలో తొక్కితే రాజన్న ఊరుకుంటాడా?
ఏ పొలం తొక్కుడేనే, గంతే. వాళ్ళన్నారే బయట వారేయరు, కాళ్ళ కింద వేసి ఆయన అడిగేసి తొక్కాలి, గంతే.
ఇళ్ళనే తొక్కుడా?
అందులోనే తొక్కుడు. మురుగుతుంది, మురుగుతూనే బలం అంటారు కాదే.
ఇది ఏం కలుసులో ఏమో, ఈ పోరాళ్ళని ఎంబడేసుకొచ్చుకుంటారు, ఏమన్నా అంటేనే పని చేస్తున్నాం అంటారు. ఇదేనా కలుసుడు? పైసలు అయితేనేమో బరాబర్ 500-500 కావాలంటారు. ఈ పొరాలను ఎంబడేసుకొని వస్తారు, ఏమన్నా అంటేనేమో అన్న అంటారు.
పొలగాని తోలుకొని వత్తివి. ఆ రాజుగాడేమో అదిరి అదిరి ఇది కాబట్టి.
ఆ? గట్టిగా అంటాడు.
అంటాడు కానీ అంత మా మాట అంటే మంచిగా అనిపించదే, ఊకా దుడతాడు, అని గురించి తెలిసే కదా మీరు.
కలడైతే కాదు, ఆకలి ముడుతుంది నాడు కాలు.
అట్లా. గదే ఆకలి అవుతుంది మళ్ళీ అట్లా టైం అయింది పొలం ఎంతసేపు కూర్చుంటారు అంటాడు.
సైకిల్ ఇచ్చేటోడు గాయంతనడా?
అంటాడు కానీ అదురుతాడే బాగా, నీకు తెలిసిందే అదురుతాడు.
అయ్యో అదురుతుందిలే, మరి పిల్లగాన్ని పట్టుకుంటాను కోలేక పాయరి.
అది కాదు కానీ ఆకలి అవుతుంది. మిగతా 3000 జల్దీ వెళ్ళు జల్ది జల్ది, ఇంకెంతసేపు?
వెళ్దాం వెళ్దాం కానీ పట్టు పట్టు తింటే ఇక. మీ అత్త ముసలిది లేదా, దాని దగ్గర ఉంచత్తే ఏం పోదువే.
పట్టుకోదు, ఉండాడు ఉండాడు, పట్టుకోదు, ఉండడు.
ఆయన ఇక దవ దవ దీన్ని మళ్ళా రావాలి, కొద్దిగా టైం అయింది కానీ వెల్లుండ్రి.
మీ అత్త చూసుకోదా?
ఉండదా కానీ
మీ అత్త చూసుకోదా పిల్లగాన్ని ఇంటికాడ?
చూసుకుంటే ఏడుతుంది మళ్ళీ కావాలని ఏడుతుంది.
సునీత, దసరా చీరలు కొనుక్కున్నారా?
దసరా చీరల కోసమే కైకిలు వచ్చినాము.
ఏడా నువ్వు కొనుక్కున్నావా?
ఏడా ఏ కొనలేడు, గిదే కైకిలు ఉందేమో అని వచ్చినాయి కైకిలు.
నీకు కొన్నాడా అన్న మరి?
ఇది కాకుండా ఇంకోటి చూసుకోవాలా?
కాదే ఒకనాడు దొరకబట్టే ఒకనాడు దొరుకుతలేకపాయి, మంది బాగా అయిరి. ఆ కైకిలు దొరకంది, పైసలు జమగంది. వాళ్ళు ఎడికలు కొంటారు, మనం ఎడికలు కొనుడే పోరి.
నేను చీర కోసమైనా వచ్చింది. చీర కొనమంటే చీర కొంటలేడు, మరి కైకిలన్నా పోతా ఇట్లా అని కైకిలు దీనికోసం వచ్చిన, చీర కోసం వచ్చిన.
అట్లనా? అవునే పోరి, నేను ఎందుకొరకు వచ్చిన అనుకుంటుండ్రే, పండుగకు చీర కొనుక్కుందామా అనే ఈ ఎండల పడి కైకిలు వచ్చేది. గెలేకపోతే గలే ఎక్కడ కోడి కైకిలు వస్తాడే. నేను రాకనే పోదు ఉంటి, వింటున్నావా?
వింటున్నా.
అవునా రాదక్క? చూసినా ఆశక్క, అబ్బా ఆశక్క దగ్గర
మరేం చేసుడు?
మనకంటూ హుషారున్నదే.
ఏ లేకపోతే
ఏ బాగా
చూడగో మనమే అనుకుంటే మనల్ని మించి ఉన్నది.
ఏడు ఊకాదురుతాడే, ఊకాదురుతాడు, ఆటొస్తుంది.
ఆగుడు బొందలో
అదురుడు అయ్యబట్టి నాకు ఆటొస్తుంది, అందుకని నాకు కైకిలు రాబుద్ది కాదు.
ఏడా దుర్తుండే పాపం, చెప్పిండు పోయిండు.
మీరేమన్నాను? ఏ అదురుతాడే పోరి, నీకు తెలియదు.
ఏమో నీకు ఆయనకు వాడనట్టున్నది.
ఇప్పుడు చూడు తినంకెంత అదురుతాడో నువ్వు చూడుండ్రి.
అవునే అక్క, చేతులు అంతా దురదలు పెడుతున్నాయి. ఎండనేమో బాగా ఎండ అయింది, ఆకలి బాగా అవుతుంది, తినద్దాం పాయే.
అదురుతాడో మరి ఏ పట్టి సేపు కాలేదా అని పాదవదో మింగేద్దాం పాయ.
ఏ అప్పుడు నాకు
మరి చేతులన్నీ గులగుల పెడుతున్నాయంట.
ఏ పాయే తినేద్దాం ఇద్దాం.
మంచిగా బుక్కడి తిని ఆయన అద్దం పాన్లే పోరి దెబ్బ దెబ్బ.
ఈ అందులో ఇళ్ళకి అడుగెళ్తలేదు కానీ
ఎట్లా మరి ఏందా మునుతుంది.
ఏ మెల్లగా వెళ్ళాలి, అంత దిగబడుతుంది పొలము. ఏ ఈ రాజుగాని పొలం అంత దిగబడుతుంది, నిజంగా బాగా దిగబడుతుంది.
కాదు, తల వచ్చినంత దిగి పెట్టావు మరి నడత్తలేదని.
500 కైకిలేమో గాని అంత దిగబడుతుంది తెలిసేనా? ఇక చూడు ఎట్లా దిగబడుతుందో. ఇండ్లకెళ్ళి ఎల్లుడు కష్టం ఉంది. ఇగో బురద చూడు, ఇగో ఎట్లుందో.
ఎల్లత్తలేదు ఎల్లత్తలేదు అని కూడా మంచిగానే వెళ్ళబడి నేనే ఇటే వచ్చిన. మరి నాకు చెయ్యే
మరి ఏం చేద్దామే, అంత దిగబడుతుంది.
ఓ రాజుగా, పొలం కల్పిస్తున్నావురా? అత్తున్నా అత్తున్నావు.
కల్పిస్తున్నా కల్పిస్తున్నా. అచ్చుడే 11 గంటలకు వచ్చిర్రు, ఏం చేయమంటావు రా? అచ్చిర్రు కదా, మళ్ళీ గడ్డకెక్కిర్రు, బావి కాడ కూర్చున్నారు, ఆకలి అవుతుంది అంటుర్రు.
మంచి పని చేసినావు. ఏడికెళ్ళి తీసుకొచ్చినావురా కైకిలోలను? నేను కూడా కలిపియాలిరా, పొలం అంతా నాది కూడా గడ్డి బాగా మొలిసింది. ఏడికెళ్ళి తీసుకొచ్చినావు కైకిలోలను?
కలుసుట్లమ్మా నువ్వాడ గుడాలాసమ్మ లేదా? గుడాలాసమ్మకి చెప్పినా నలుగురు తోలుకొచ్చింది. ఓలేమో పిల్లలు సంకలు పెట్టుకున్నారు, ఇంకేమో టిక్కు టక్కు ఉన్నారు కదా. పొలం కలిసేది ఎప్పుడు, నేను పోయేది ఎప్పుడు ఇంటికి?
అబ్బారా కొడుకా, ఇక గుడాలాశం అని పిలిచినావా? ఇక నీ పొలం కలిసినట్టే మంచిగానే, ఇక కలిసినట్టే నీ పొలం.
ఏం చేయమంటావు రా శేఖరు, ఏం చేయమంటావు చెప్పు మరి. ఇక నమ్మి నాన్న పోతే పుచ్చి బుర్రలైనాయట. ఇక నా పొలం ఎప్పుడవుతుందో మరి ఏమో పోయిగా.
పొద్దు అంగుతుంది మరి, పొలం కలుసుడు ఉందా లేదా మరి? నేను కలుస్తారా లేకపోతే నన్ను ముంచుతా అని చూస్తుర్రా?
ఓ నీ అదురుట్ల మన్నువాడా, ఇదివరకు దాకా కలితివి కదరా, బుక్కడు తిందామని వరకల్లా మళ్ళీ అదర పడితివేంద్రా? కలుతా మాగురు అత్తున్న మాగు, బుక్కడు తిని అత్తున్న మాగు. ఎర్రటెండలు ఇదివరకు దాకా కలితివి అయినా అదర పడితివి. ఏ తినుండ్రా పోరగాళ్ళు. ఆ నాదుడు బొందల ముక్కుడానికి కోలు కైకిలు అత్తురే. బతుకమ్మ పండుగకు చీర తీసుకుందామా అనే వచ్చిన, లేకపోతే ఈ ఎండల పడి ముక్కుడానికి నేను రానే రాను. ఏంటున్నావా? ఈ ముక్కుడంతో ఆశపడదు నాకు.
నేను కూడా దానికి వచ్చిన పోరి, బతుకమ్మ పండుగకు చీర కొనుక్కుందామని. లేకపోతే నేను ఎందుకు అద్దుంటున్నా గిళ్ళకు? మరి అందరం ఒకటి తీరు కొనుక్కుందామా? రాదా చీరలు?
అవునే పుషక్క, అందరు ఒక తీరు చీరలు అంటున్నావు, వాళ్ళకి నచ్చిన చీరలు వాళ్ళు కొనుక్కుంటారు, వాళ్ళ ఇష్టం.
అందరు ఒక తీరు అంటే ఏం మంచిగుండే, వాళ్ళకు నచ్చుతాయి, వాళ్ళకు నచ్చాయి. మీరు అట్ల ఇట్లా మాట్లాడకుర్రు అందరు కలిసి. వాళ్ళకు నచ్చింది వాళ్ళ మీద తీసుకుంటేనే మంచిగా. మీరు అదొకటి ఒకటి నరకకుర్రి ఇక.
ఓ రాదా, ఈ పొలం కలిసే మొఖాలేనా మీది? ఆ బతుకమ్మ పండు చీరల ముచ్చట్లే ఉన్నాయి మీది. నడు నడు, కదురారి జల్ది రారి.
మలే చెట్టు కిందికెళ్ళి మదనో నా వయ్యారి.
మల్లె చెట్టు కిందికెళ్ళి మదనో నా వయ్యారి.
పోయేటోళ్ళు ఎవ్వరయ్య మదనో నా వయ్యారి. పోయేటోళ్ళు నర్సయ్య మదనో నా వయ్యారి.
పోయేటోళ్ళు నరసయ్య మదనో నా వయ్యారి.
మల్లె పువ్వులేరినాడే మదనో నా వయ్యారి.
మల్లె పూలు ఏరినాడే మదనో నా వయ్యారి.
ఎవల కొప్పుల పెట్టినాడే మదనో నా వయ్యారి.
ఎవరి కొప్పుల పెట్టినాడే మదనో నా వయ్యారి.
ఓ గుడాలని పాటలు గమ్మతే పాడుతున్నావు కానీ నేను గీడిదాకా పోయేస్తా కానీ కొద్దిగా పని జల్ది అయితే చూడు చూడు, కొద్దిగా పోతున్నా.
ఏమో నీ కలుసుట్ల మన్ను పోయ్యా, ఆ కర్రంతా కోసుకపోతుంది. మీ మొఖాలు అన్ననే పెట్టిరా, మీకు గోత్తలేవా?
ఏ పోరి మస్తు పోతున్నాయి, ఇగో మంట మండుతున్నాయి. కానీ ఏం చేసుడే, ఆడ అచ్చి లొల్లి పెడతాడని.
ఏ పా, కోసేపు కూర్చుందాం పగట్లా. కదలరు కూకుందామన్నా గాని.
రాజుగాడు వచ్చి లొల్లి పెడతాడు కావచ్చే, ఎట్లా చేద్దాం? రాజుగాడు ఇప్పుడే కూర్చున్నారని లొల్లి పెడతాడు అడిగిన చూసానంటే అయిపోతుంది.
ఇక అయితే నోట్ల నాలుకలేనట్టే చేస్తుంది కూకుందాం పాయ అంటే.
అయ్యో కూర్చుందామని ఇదేటో పోతుందే, ఆడ వచ్చి లొల్లి పెడతాడు కొంత ఇటు రాయే, ఇటు రాయే ఇగరా.
అవునే లత, మహిళా సంఘంలో ఉన్నావా నువ్వు?
ఉన్నాక్క. ఎందుకు?
ఎందుకంటే ఏమి నీకు తెలియదు ఏంది?
ఎందుకే ఏమవుతున్నాయి?
ఏమో అక్క.
మహిళా సంఘంలో ఉన్నోళ్ళకి అందరికి రేవంత్ అన్న మంచికి 2 చీరలట, మంచికి 1000 రూపాయలట, సంఘానికి 15,000 ఎత్తుండట.
అట్లనా? అయ్యో నాకు తెలియదే.
ఏ మీకు తెలియదు ఏంది? భలే మాట్లాడుతున్నామే, మహిళా సంఘాలలో ఉండంటారు, గీత తెలియకపోతే ఎట్లనే?
అవునే రాదా, రేవంత్ అన్న నిజంగా రెండు చీరలు ఇస్తున్నాడా?
నీకు తెలియనట్టే మాట్లాడతావేమ్మే.
నాకు తెలియదే.
మహిళా సంఘంలో లేవా నువ్వు?
ఉన్నా కానీ నాకు తెలియదే ఈ సంగతులు, చెప్పలేదు నిజంగానే.
సంఘంలో లోలు చెప్తలేరా? ఇంటింటికి తిరుగుతుర్రు ఆధార్ కార్డు ఇవ్వమని.
ఏమో ఓలు రాలే.
2 చీరలట 1000 రూపాయలట.
ఆగు నాకు తెలియనే తెలియదే నిజంగానే.
నువ్వు ఇయ్యలేవా?
నేను ఇచ్చిన అని అంటారు, చీరలు ఇస్తాను అంటారు.
మరేమో నాకు తెలియదే నిజంగా తెలియదే రాదా?
నువ్వు ఇయ్యలేవా లత? ఇచ్చినావా?
ఇచ్చిన.
మరి వీళ్ళందరూ మరి అందరు ఊకుండా ఆడకట్టు మీద ముచ్చట్లు పెట్టుకుంటారు కానీ గీ ముచ్చట తెలియకపోతే ఎట్లనే?
నాకు తెలియదే రాదా నిజంగానే.
నువ్వు వేయడానికి అడుగు.
ఏ పోరగాళ్ళు మీరు కలుసుడు ఆపుండ్రి, పని ఉంది నడుర్రి. ఓ ముచ్చట చెప్పాలి మీకు, ఒడ్డుకు నడుర్రి నడుర్రి నడుర్రి.
ఏం కొంపలు మునిగిపోయినట్టు ఏ పడితే ఏమి?
ఓ ముచ్చట ఉందే.
టైం కాకముందే పోతురు, అందరికందరు పోతురు. మీ సంగతి చూస్తావు. రాజుగానికి ఫోన్ చేసి మీ కైకిలు ఇచ్చేది నేను చూస్తా, ఎట్లా ఇస్తాడో చూస్తా వాడు.
రెండు చీరలు ఇత్తుండు, దసరా కోట అవుతుంది, బతుకమ్మకు ఒకటి అవుతుంది. బొర్రంగా పొలం కాల్చుడు అవసరమా? సపరేట్ వారి మీ
పొద్దున్న దాకా వేసిన దానికి పైసలు వాళ్ళు ఇస్తానే మరి కైకిలు ఆడనే పోనా? ఆయన కొంచెం చేసిపోదాంపా.
సైకిల్ కోసం ఎందుకు బెంగటిల్తారే ఎటు పోవు అని సంగతి చెప్పనా?
పోదాం పార్రి.
ఆ.